హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను పాతకాలం వంటకం తిమ్మనం ఎలా చేయాలో చూపిస్తాను. చాలా చాలా హెల్దీ అండి ఇది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. దానికి ముందుగా బియ్యం నానబెట్టాను, చిన్న టీ గ్లాసు. ఇవి ఒక గంట సేపు నానితే సరిపోతుంది. నానిన బియ్యాన్ని మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ వేసుకోవాలి. దాంతోపాటు బియ్యంతో పాటు పచ్చి కొబ్బరి ముక్కలు కూడా అరకప్పు తీసుకోవాలి. అరకప్పు అంటే సగం చిప్ప తీసుకున్నా నేను. ఇవి కూడా అందులో వేసేసుకొని మిక్సీ వేసుకోవాలి. కొంచెం వాటర్గా వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూసారా, ఇలా మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా ఇలా ఉంటే సరిపోతుంది. మనం ఏదైనా స్వీట్ చేసేటప్పుడు కడాయిని ఒకసారి కడిగి పెట్టేసుకుంటే అడుగు పట్టకుండా ఉంటుంది. తర్వాత పాలు వేసుకోవాలండి. ఒక రెండు కప్పుల పాలు వేసుకోవాలి. పాలు మరిగేంత వరకు మరిగేంత వరకు మరిగించుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది కూడా అందులో వేసేసుకోవాలి. దాంతోపాటు కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి మిక్సీ జార్లో నుంచి. ఈ స్వీట్ చల్లగా కానీ వేడిగా ఉన్నప్పుడు తినడానికి చాలా చాలా బాగుంటుంది. పాతకాలం వంట అండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇదంతా ఉండలేమి లేకుండా కలిపేసుకోవాలి. మనం తింటూ ఉంటే నోట్లో కరిగిపోతుంది, ఐస్ క్రీమ్లా ఉంటుంది ఇది అన్ని స్వీట్ అనేది. ఇది మరిగిన తర్వాత నేను బెల్లం కూడా కొంచెం వాటర్ వేసుకొని మరిగించుకుంటున్నాను. అరకప్పు బెల్లం అరకప్పు వాటర్ వేసుకొని మరిగించుకుంటున్నాను. అది బెల్లం పాకం రానవసరం లేదు. ఇది మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఉండలు కట్టకుండా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ స్వీట్ చాలా చాలా బాగుంటుందండి. నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది. పిల్లలు కూడా చాలా లైక్ చేస్తారు. మనం తినడానికి బాగుంటుంది. దేవునికి ప్రసాదం లాగా చేయడానికి కూడా అప్పటికప్పుడు చేసుకోవచ్చు చాలా సులువుగా. ఒక గ్లాస్ బియ్యం ఉంటే సరిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూసారా, ఇలా మొత్తం ఉండలేమీ లేకుండా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం బెల్లం వాటర్ అనేది ఇందులో వేసేసుకోవాలి. బెల్లం కరిగిపోయింది. ఇది వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే పాలు ఇరిగిపోయే ఇరిగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం చల్లగారిన తర్వాతనే వేసుకోవాలి. తర్వాత ఇలాచి పొడి కూడా వేసుకుంటున్నాను. చూస్తుంటూనే అర్థమైపోతుంది కదా చక్కగా ఉందని.
చూసారా, స్టవ్ ఆఫ్ చేశాను. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే మనకి ఈ బెల్లం వాటర్ అనేది అందులో వేసేసుకోవాలి. మీకు స్వీట్ సరిపోలేదంటే ఇంకొంచెం అయినా వేసుకోవచ్చు. ఇలా నలకలు ఏమీ లేవు కాబట్టి నేను డైరెక్ట్గా వేస్తున్నాను. మీ దగ్గర బెల్లంలో ఏదైనా నలకలు ఉంటే వడకట్టి వేసేసుకోండి. ఇదంతా ఉండలేమి లేకుండా కలిపేసుకోవడమే. మీకు ఇంకా లూజ్గా కావాలనుకుంటే చల్లారిన తర్వాత కొంచెం గట్టిగా అవుతుంది తినేటప్పుడు. చల్లగా అయిందని పాకం సరిపోలేదు అనుకుంటే ఇంకొంచెం పాకమైనా వేసుకోవచ్చు. తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. అందులో స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని నెయ్యి వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసేసుకొని అందులో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అందులో వేసేసుకోవడమే. నేను పుచ్చగింజలు వేస్తున్నాను. తర్వాత బాదం, జీడిపప్పు, నల్ల ద్రాక్ష కూడా వేసుకోవాలి, వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏవి అవైలబుల్ ఉంటే అవి వేసుకోవచ్చు. ఇవన్నీ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని అందులో వేసేసుకోవడమే. చూసారా, ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం పాయసంలో వేసేసుకోవడమే. చూసారా, ఇందులో వేసేసుకొని సర్వ్ చేసేసుకుంటే ఎంతో కమ్మగా ఉండే పాయసం రెడీ అయిపోతుందండి. దీన్ని తిమ్మలం అని కూడా అంటారు. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు కదండి. దేవునికి ఎప్పుడైనా అప్పటికప్పుడు ప్రసాదం చేసుకోవాలన్నా చిన్న టీ గ్లాస్ బియ్యం ఉన్నా సరిపోతుంది, ఈజీగా చేసుకోవచ్చు. ఇది చల్లగా అయినా తినడానికి బాగుంటుంది, వేడివేడిగా అయినా బాగుంటుంది. చక్కగా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, ఐస్ క్రీమ్ లా ఉంటుంది. పిల్లలు కూడా చాలా లైక్ చేస్తారు, చాలా ఇష్టపడతారండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి friends. Thanks for watching. Bye.